Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని HappyNest Project దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఈ HappyNest Project కి సంబంధించిన ఈ సైట్ అయితే రెడీ చేసుకుంటున్నారు. కన్స్ట్రక్షన్ సైట్ అయితే కన్స్ట్రక్షన్ సైట్ మొత్తం అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. అలాగే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం, టవర్ల నిర్మాణం కోసం ల్యాండ్ మొత్తం చదును చేసి రెడీగా పెట్టుకున్నారు. అలాగే ప్రెసెంట్ ఆ ల్యాండ్ లోనే ఫ్లాగులు అవన్నీ పెట్టారు. ఆ ఫ్లాగులు ఉన్న ప్లేస్ లోనే ఈ బిల్డింగ్స్ అయితే వస్తాయి. ఆ టవర్లు మొత్తం పన్నె పన్నెండు టవర్లు అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ HappyNest Project కి సంబంధించిన ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటో అని చెప్పి నేను ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ HappyNest Project కి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అంతా ఎలా రెడీ చేస్తున్నారు. ఇక్కడ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే వన్స్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే కంటిన్యూగా మూడు సంవత్సరాల వరకు ఈ ప్రాజెక్ట్ అనేది జరుగుతూ ఉండిద్ది. అంటే కంప్లీట్ అవ్వడానికి టైం పట్టింది కాబట్టి ఇక్కడ వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చే కార్మికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మెయిన్ గా ఈ షెడ్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. అంటే యూపీ నుండి, బీహార్ నుండి, వేరే వేరే ప్రాంతాల నుండి అయితే కార్మికులు అయితే వస్తున్నారు Amaravati ప్రాంతానికి. వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళకు సంబంధించిన వసతి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసుకునే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాగే మెయిన్ గా టవర్స్ నిర్మాణానికి సంబంధించిన ఏరియాలో ప్రెసెంట్ ఆ ఏరియా మొత్తం అయితే రెడీ చేసి చదును చేసి అయితే పెట్టారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎలా జరుగుతున్నాయి పనులు, ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు.